Welcome to Challa Vlogs. ఈరోజు మనము నిన్నంతా మన మిద్దె తోట చూసాం కదా, ఎంత పని చేసామో, మొత్తం క్లీన్ చేసాము. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనేసి ఎండలు పోయినాయి కదా. నిన్నంతా ఎండిపోయిన ఆకులు, తీగలు, కొమ్మలు అన్నీ కట్టింగ్ చేసుకున్నాము చక్కగాను. మొత్తము ఎప్పుడైనా సరే మనము వర్షానికి ముందు ఎండాకాలంలోనే ఇవన్నీ చేసుకోవాలి. ఈసారి మన తోటలంతా పచ్చదనంతో ఉన్నాయి, ఎందుకంటే ఎండలు ఎక్కువగా కొట్టలేదు మనకు కదా, వర్షాలు అప్పుడప్పుడు పడుతూ ఉన్నాయి కదా. మన తోట అంతా గ్రీన్గా చూడండి ఎంత ముచ్చటగా ఉందో చూస్తుంటేను. నిన్న మాత్రం చాలా పని అయిపోయింది, మీకు చూపించాను కదండి. అంత చెత్త అంతా పీకేసి నేను చెప్పాను కదా, ఇంచుమించు 1.5-2 మంత్స్ నుంచి నా గార్డెన్ నేను పట్టించుకోవడం నాకు కుదరలేదు, అసలు నాకు చేయడానికి కూడా రాలేదు. ఓన్లీ వాటరింగ్ ఒకటే చేసేవాళ్ళు, నేనైతే అసలు నాకు రావడానికి కుదరలేదు, ఎప్పుడో ఒకసారి వచ్చేదాన్ని. అంతతోటి అన్ని ఆకులన్నీ ఎండిపోయి, తీగలన్నీ ఎండిపోయి చాలా ఇదిగా అయిపోయింది. క్లీన్గా ఉండింది కానీ మొత్తం ఇది అయిపోయిందండి. ఇప్పుడు నిన్నంతా అవే తీసేసామండి. ఎప్పుడైనా సరే మనం వర్షాకాలానికి ముందే అలాంటి పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, పెద్దగా వర్షాలు పడితే మనకి ఇప్పుడు చేసుకోవడానికి రాదు, పనంతా చేయడం చాలా కష్టమైపోతుంది. మట్టి ఆరాలన్నా చేయాలన్నా మనం ఇప్పుడే చేసుకోవాలి, ఎందుకంటే ఇన్ని రోజులు ఫుల్గా ఎండలు ఉంటే ఎండల్లో చేయలేము కదా. ఇప్పుడు నార్మల్ ఎండలు ఉన్నాయి, అందుకనే చేద్దాం. నిన్నంతా చూసారు కదా ఎంత పని అయిపోయిందోనండి. నిన్న వీడియో చేశాను, చూసుంటారు మీరు కూడా. చక్కగా అంతా కొమ్మలన్నీ తీసేసి అంతా మళ్ళీ మట్టి గెలగియ్యాలి కదండి, మొత్తము ఎరువులు వేసుకోవాలి, అన్ని పనులు ఎన్ని ఉంటాయి కదా మనకి. ఇప్పుడు మిద్దె తోట అంటే ఉట్టి కాదు. చూడండి నిన్న అయిపోయింది. ఈరోజు చిన్న చిన్న కలుపు మొక్కలు ఉన్నాయి, ఆ కలుపు మొక్కలన్నీ తీసేసుకుంటూ మట్టంతా ప్రతి కుండి కదిలించుకోవాలి. ఎప్పుడైనా సరే మనము ఒక 15 డేస్కి ఒకసారి కదిలించుకోవాలి. చూడండి మిరప చెట్లన్నీ మళ్ళీ కట్ చేసేసాను, మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి మనకు. దాని చుట్టూరా కూడా చక్కగా కదిలించుకోవాలి. నిన్న సాయంత్రం అంతా నేను నీళ్లు పెట్టామండి దీంట్లకు, మొత్తం నీళ్లు పెట్టేసి ఎరువేసేసాం. మార్నింగ్ వచ్చి ఎరువేసి ఇప్పుడంతా గెలిగిస్తున్నాం. చూడండి ఇవి ఒకటి కూడా కట్ చేసేయాలి. చక్కగా కట్ చేస్తే మనకు ఒక 10 డేస్లో మళ్ళీ చక్కగా చిగురు వస్తాయండి. చూడండి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కంప్లీట్గా మొత్తం ఆకులతో సహా తీసేసాను కదా. చూడండి ఇవి నేను ఒక 1 మంత్ బ్యాక్ చేశాను, చెట్టు పాడైపోతే మళ్ళీ అంతా చిగురు వస్తూ ఉంది. చూడండి ఈ చెట్టును కూడా తీసేసాను నేను, చక్కగా గిలిగిస్తే చూడండి పక్క నుంచి మళ్ళీ చిగురు వచ్చి పూత కూడా పడుతుంది చూసారా. చక్కగా దాన్ని మళ్ళీ చుట్టూరు ఎంత కొంచెం మట్టో చూడండి మనకు ఎంతండి, ఇదంతా కొంచెం మట్టి. అందులో స్వీట్ పొటాటో కూడా ఎక్కడో ఏరుండినట్టుంది వచ్చేసింది. చూడండి ఆ కలుపు మొక్కలన్నీ తీసేయాలండి మెయిన్. అవంతా బలం తీసుకున్నాయి అనుకోండి మనకు రాదు. చూడండి నిన్న ఎంత వేస్టేజ్ వచ్చిందో మనకు, చాలా వస్తుందండి చూస్తుంటేను.
ప్రతి దాంట్లోనూ మొక్కలోనూ 15 డేస్కి ఒకసారి మనం అలా ఒక సీకుతోని చక్కగా గెలిగించుకుంటే చాలండి, మనకు మట్టంతా గుల్లబారినట్టు అయిపోయి చక్కగా పనిచేస్తుంది. ఎప్పుడు కలుపు మొక్కలు ఉంటే ఏమవుతుందంటే బలమంతా ఆ మొక్కలు తీసేసుకొని మనకు చెట్లకు బలం రాకుండా పోతుంది. అందుకు ఎప్పుడు కలుపు మొక్కలు ఉంచకూడదు. మనం అట్లా గెలగించుకున్నప్పుడల్లా చిన్న చిన్నవి ఉన్నప్పుడంతా తీసేయాలి. ప్రతిదీ చూడండి, ప్రతి చెట్టు దగ్గర మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇందులో ఒక దానిమ్మ చెట్టు, వేప చెట్టు, తులసి చెట్టు. కిచెన్ వేస్ట్లో చూడండి, కిచెన్ వేస్ట్ వేసి డబ్బా పెడతాను కదా, అందులో చూడండి పప్పాయ చెట్టు వచ్చేసింది చక్కగాను. అటు కిచెన్ వేస్ట్ బలమంతాను మనకు చెట్లకు వచ్చేసింది, దాంట్లో పప్పాయ వచ్చేసింది. ఇప్పుడు పప్పాయ ఎక్కడైనా తీసుకొని నాటొచ్చు. చూడండి దానిమ్మకాయలు ఎంత చక్కగా, నేను చెప్పాను కదండి ఏ ఎరువులు వాడనండి. చూడండి ఇలా కిచెన్ వేస్ట్ అంతాను అలా డబ్బాలు కనపడుతున్నాయి కదా, ప్రతి చెట్టు దగ్గర ఒక డబ్బా పెడతానండి పెద్ద దాంట్లోనూ. చూడండి మిగతాదైతే భూమిలో వేసి పాతేస్తాను చిన్న కుండీల్లో అయితే. ఇది పెద్దది కాబట్టి డబ్బా పెడితే చూడండి ఇది కొంచెము క్లీన్ చేయడం నిన్న కుదరలేదు, గట్టిగా ఉందండి మట్టి ఇదంతాను. ఈరోజు చక్కగా దీనికి వాటర్ పెట్టేసి రేపు గెలిగిస్తే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎప్పుడైనా సరే మనకు మట్టి పొడి పొడిలాడుతా లూజుగా ఉండాలండి, గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇదంతా కొంచెం గట్టిగా అయింది, వాటర్ పెట్టాను అనుకుని లూజ్ అయిపోతుంది. చూడండి అందులోకి వెళ్ళి నేను ఒక్కటే ఉంచుతాను. చూడండి ఇప్పుడు మనకు మేలో కూడా చూడండి కస్టర్డ్ యాపిల్ సీతాఫలం ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు ఎంత ఆనందం వేస్తుందోనండి దీన్ని చూస్తుంటే. అది చూడండి రోడ్డు మీదకి పడిపోయి మరీ కాయలు పట్టేసింది. చూడండి మేలో కాయలు రావు కదా, ఇంతకుముందు ఎన్ని కాయలు వచ్చాయో మీకు చూపించాను కదండి. ఇదంతటికి కారణం ఓన్లీ కిచెన్ వేస్టేనండి. నేను ఏ ఎరువులు వెయ్యను, వాటర్ ఇస్తాను, కిచెన్ వేస్ట్. చూడండి ఎప్పుడైనా పీకిందంతా ఎక్కడంటే అక్కడ వేయకుండాను శుభ్రంగా అలా కుండల్లో వేసాను కదా. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నా. ఇది మర్చిపోయాము, చీకటి అయిపోయింది, రాలేదు, అందుకే ఇదంతా క్లీన్ చేయలేకపోయామండి. చూడండి ఇందులో కూడా మళ్ళీ సీతాఫల చెట్లు మొలుస్తూ ఉన్నాయి. ఇందులో ఒక 2 సీతాఫల చెట్లు ఉన్నాయి, ఒక సినంగి చెట్టు కూడా ఉందండి చక్కగాను, ఒక ఫ్లవర్ పూల చెట్టు కూడా ఉంది. చూడండి ఇదంతా నేను ఎప్పుడు మట్టిలో కూడా చేయి పెట్టిన దాన్ని కాదండి, నా మిద్దె తోట అయ్యాక నా చేతులతో నేను చేసుకుంటూ ఉన్నానండి చక్కగాను. నాకు అసలు ఈ మట్టి పని ఏది అలవాట్లేదు. చినంగి చెట్టు నాకు అసలు అలవాట్లు లేవండి ఈ మట్టి పని అంతా. నేను పెరిగిందంతా హైదరాబాద్లోనే అయినా సరే నేను పల్లెటూరు అమ్మాయిలాగా చక్కగా చేసుకుంటున్నానండి నా పని. నేను ఆర్గానిక్గా ఫ్రూట్స్ తీసుకుంటున్నాను, వెజిటేబుల్స్ తీసుకుంటున్నానండి చక్కగా. చూడండి దీనికి కూడా ఎంత మంచిగా కాయలు ఇలాంటివి వస్తుంటే మనకి ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది మన చెట్లకు. మన పిల్లలు 1వ క్లాస్ అయిపోయాక బాగా పరీక్ష రాశారనుకోండి, 2వ క్లాస్కి పోయినప్పుడు అబ్బా ఇప్పుడు సెకండ్ ర్యాంక్ వచ్చింది, తర్వాత మనం ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, 90% ఎట్లా కష్టపడతాము, దీని గురించి కూడా మనకు అలా కష్టపడాలనిపిస్తుందండి చక్కగాను. అంతే ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉంటాయి. ఇలాంటి కాయలు చూస్తుంటే ఏమవుతుంది, ఇవి నాకు 2 మంత్స్ బ్యాక్ ఎన్ని కాయలు ఇచ్చాయో మీకు చూపించాను కదండి, ఎంత పెద్ద పెద్ద కాయలు, ఎన్ని కాయలు. అలా అయినప్పుడు నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి నేను చేస్తూ ఉన్నాను.
నా గార్డెన్ అంతా నేను చక్కగా క్లీన్ చేసుకుంటానండి. వచ్చేసి చక్కగా చూడండి, మన ఇల్లు ఎలా ఉంచుకుంటామో అలానే ఉంచుకోవాలండి చక్కగా. అప్పుడే మనకు పైకి వచ్చినా కానీ ప్రశాంతంగా ఉంటుంది. మనకు మొక్కల దగ్గరకు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలండి. ఏదైనా సరే గజిబిజి గజిబిజిగా ఉందనుకోండి మనకి ఇంట్రెస్ట్ ఉండదు. మనం ప్రశాంతంగా ఉంచాలి. చూడండి, ప్రతి కుండీ కూడా కింద లేకుండా పైనే ఉన్నాయండి. ఏ ఒక్క కుండీ కూడా నేను భూమికి వానించలేదండి, స్లాబ్కు ప్రాబ్లం కాకుండా. నేను ఇప్పుడు ఈ గార్డెన్ పెట్టి కూడా 6 ఇయర్స్ అబోవ్ అయిపోయింది. అయినా సరే చూడండి, అప్పుడు సెట్ చేసిన తడికెలు, ఇల్లు తడికెలు ఉండితే పాతయే సెట్ చేసి ఇంతవరకు అవి చెక్కు చెదరకుండా అలానే ఉండిపోయినాయండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కుండీలన్నీ ఎగుడు దిగుడుగా అయినాయి, మళ్ళీ అన్నీ సెట్ చేసుకోవాలి. ఇందాకే కదా మట్టి అంతా నిన్నంతా గడ్డి పీకి అన్నీ చేసి కొమ్మలు కట్ చేసాము. ఈరోజు నీళ్లు పోసి ఎరువులేసి అంతా గెలగిచ్చాము. ఇప్పుడు గార్డెన్ అంతా క్లీన్ అవుతుందండి మంచిగాను. ఎందుకంటే వర్షం పడింది అనుకోండి, ఆకులు మట్టంతా వెళ్ళిపోయి మోరి దగ్గర జమ అయిపోయి నీళ్ళంతా స్టక్ అయిపోతాయండి, మళ్ళీ ప్రాబ్లం వచ్చేస్తుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలండి. నాకైతే ఇది చాలా హ్యాపీగా ఉందండి. ఎంత చూడండి ఎంత క్లీన్గా ఉందో చూడండి. చూడండి, ఇలా ఒక కిచెన్ వేస్ట్ దగ్గర ఇలా పెట్టామనుకోండి మనకు కాయలన్నీ చక్కగా వచ్చేస్తాయండి. ఇలా చిన్న చిన్న ఆయిల్ టిన్లోనే. ఇది చూడండి, చక్కగా ఎక్కడ చూసినా కొమ్మలన్నీ కట్ చేసామండి. ఎక్కడ చూసినా సరే ఫ్రూట్స్ చెట్లకు కానీ దేంట్లకు కానీ చూడండి ఎట్లా కనపడుతుందో. గులాబీలకు కూడా చక్కగా కట్ చేసామండి. చూడండి, మిరప చెట్లు చక్కగా కట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇది ఒక దానిమ్మ చెట్టు, దీంట్లో కూడా చక్కగా చూడండి. ఇలా చూస్తుంటేను దోస చెట్లన్నీ నేను ఎన్ని కాయలు మీకు చూపించాను కదా, చక్కగా వస్తున్నాయండి ప్రతిదీను. చూడండి, ఇందులో ఒకటి చిన్న చెట్టు చూడండి, స్టార్ ఫ్రూట్. మళ్ళీ స్టార్ ఫ్రూట్ కూడా మాకు పూత స్టార్ట్ అయిపోతుందండి చక్కగాను. చక్కగా చూడండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కొద్దిగా. ఇంకా వారం రోజుల్లో మొత్తము చక్కగా వచ్చేస్తుంది. బచ్చపండు రంగు కలర్లో ఉంటుంది. ఎన్ని కాయలు వచ్చాయనండి ఈ చెట్టుకు, వస్తూనే ఉన్నాయి చూడండి. ఇది చిన్న పెయింట్ బకెట్లోనే కిచెన్ వేస్ట్లో పెడితే చక్కగా మొలిసేసిందండి. ఈ డబ్బాలన్నీ ప్రతిదీ ఇప్పుడు ఒక దాంట్లో సెట్ చేయాలండి ఎప్పుడైనా సరే. చూడండి, మిరప చెట్టు కూడా చక్కగా ఇది కూడా కట్ చేశాను కదా. ఇప్పుడు దీంట్లో కూడా ఒక కిచెన్ వేస్ట్ డబ్బా పెడతానండి. పెద్దగా ఉంది కదా, పక్కన ఇంకొక చెట్టు పెడతాను ఇప్పుడు. ఇప్పుడు అన్నీ అయిపోయి ఇలానేనండి, అంతేనండి, ఏం లేదండి. అలా ఒక డబ్బా పెట్టామనుకోండి, కిచెన్ వేస్ట్ డబ్బా, మనకు చక్కగా పెరుగుతాయండి చెట్లన్నీ. సో చూడండి, ఇక్కడ కందికాయలు ఎప్పుడో తప్పిపోయినట్టున్నాయండి, ఎండిపోయినాయి. చెప్పాను కదా, పైకి వచ్చినప్పుడు ఇవి విత్తనాలకు మళ్ళీ వేసేస్తానండి. కందికాయలు కూడా పైకి వచ్చినప్పుడు తెంపుకొని తినడానికి. మనకు పచ్చి కందికాయలు ఎక్కడ దొరుకుతాయండి, దొరకవు కదా. అంతేనండి. చామంతి చెట్టు చూడండి ఎంత తీగ పారుకుతుందో, చిన్న బకెట్లోనే ఎంత చక్కగా పాకిపోతుందో చూడండి.
అన్నీ అంతేనండి, మనం పెంచుకునే విధానాన్ని బట్టే ఉంటాయండి ఏవైనా అంతే. చూడండి స్వీట్ పొటాటో, ఇంకా ఇది తీయాలండి. ఇది తీయాలంటే కొంచెం పని ఉంటుంది కదా, దీనికంతా ఒకరోజు కేటాయించుకోవాలి, లేకపోతే స్వీట్ పొటాటో తీయడం బాగా డ్యామేజ్ అవుతాయి కదా తీస్తున్నప్పుడు, అందుకని ఉన్నాను. చూడండి డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను, అది కొద్దిగా ఎదుగుతూ ఉంది ఇప్పుడేను చక్కగా అంతేనండి. చూడండి ఈ డబ్బాల గురించి కూడా చాలామంది అడుగుతున్నారు ఎక్కడివని, నేను తర్వాత చెప్తానండి దీని గురించి. మల్బరీ ప్లాంట్ చూడండి చక్కగా కాయలు వస్తూ ఉన్నాయి. నేను ఎక్కువగా కనబడనండి వీడియోస్లల్లో, అందరూ అడుగుతున్నారు కనబడొచ్చాను, కానీ ఈ మధ్య ఎప్పుడో అక్కడ కనబడితే అందరూ కూడా గుర్తుపట్టేసి అడుగుతున్నారు మీది అది కదా అందులో కనిపించారు అనేసి. నేను మాత్రం ఎక్కడ ఎక్కువగా కనబడనండి, వీడియోసే చేస్తాను. చూడండి ఇందులో పాలకూర వేస్తే చక్కగా వచ్చేసిందండి. చూడండి మల్బరీలో ఇది చూడండి, మల్బరీ ముందు నేను కింద దాంట్లో పెట్టాను, పెద్దగా అయ్యింది, మట్టి సరిపోదనిపించి బకెట్ ఇలా కట్ చేసి పెట్టి బ్యాండింగ్ వైర్ చుట్టేశాను, అంతేనండి చక్కగా వచ్చేసింది. పాలకూర విత్తనాలు కూడా రెడీ అయిపోతున్నాయండి. మళ్ళీ దీన్ని మార్చాలనుకున్నప్పుడు నేను ఏం చేస్తానంటే అది బ్యాండింగ్ వైర్ తీసేసి మట్టి అంతా తీసేసి పెట్టేస్తాను, అంతేనండి. ఇది చూడండి ఇవైతే వర్షం పడితే చాలండి, నేనున్నాను నేనున్నాను అనుకుంటూ వచ్చేస్తాయండి. ఎప్పుడైనా సరే వాటర్ లిల్లీ మాత్రము వర్షం పడితే చక్కగా పూస్తాయండి. అవి కూడా నా దగ్గర ఒక 3 కలర్స్ ఉన్నాయి. గార్డెన్ అంతా క్లీన్ అయ్యిందండి ఇప్పుడును చక్కగా. ఇంకా రేపు కుండీలన్నీ సెట్ చేయాలండి వచ్చేసి చక్కగా. అన్నీ ఆర్డర్లో పెట్టుకుంటే మన గార్డెన్ నీట్గా కనపడుతుందండి. ఎప్పుడైనా సరే మనం నీట్గా పెట్టుకోవాలి ఏదైనా సరే. అలా చూడండి ఇప్పుడు చూస్తే ఎలా కనబడుతుంది, లోపలవన్నీ కొంచెం కదిలిపోయాయి, అవన్నీ మళ్ళీ సరి చేసుకున్నాం అనుకోండి మనం అంతా గార్డెన్ అంతా నీట్గా ఉంటుందండి మనకు ఎప్పుడు చూసినా సరే. చూడండి మనకు చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. అంటే మనం ఎంత పీలుస్తున్నాం. ఇంట్లో అంతా ఏముందండి, ఎప్పుడు ఫ్యాన్ కిందనే కదండి మనం ఉండేది, ఫ్యాన్లో ఏసీలో అంతా ఉంటాం. కానీ అలా కాకుండా ఇలా చెట్ల దగ్గరికి రండి, మీరు ఒక్క 10 చెట్లు పెట్టుకోండి ఎక్కడైనా సరే, మీకు కొంచెం ప్లేస్ ఉంటే అప్పుడు మీకు తెలుస్తుందండి చెట్లు ఎంత వాల్యూ ఉంటాయో. ఇప్పుడు నాకు నడు నొప్పి కాళ్ళ నొప్పులు అన్నీ ఉన్నాయండి, ఉన్నాయి కానీ నాకు ఇక్కడ ఒక ప్రశాంతత ఉందండి. చూస్తుంటే ఒక ప్రశాంతమైన జీవితం ఉందండి. ఇందులోకి వచ్చానంటే నేను అన్నీ మర్చిపోతాను. రాత్రి 7 అయినా సరే నా చెట్ల దగ్గర ఏ భయం లేకుండా, ఏ పురుగు పుషుందని కూడా ఉండదండి, అంత చక్కగా చేసుకుంటూ ఉంటాను. వెలుతురు ఎంతసేపు ఉందో అంతసేపు నేను కష్టపడు. మార్నింగ్ రోజు అవసరం లేదండి మీకు కష్టపడడం, రోజు ఒక గంట సేపు కేటాయించండి. చూడండి ఇలా అందమైన ఫ్రూట్స్ కూడా ఎలా వస్తాయో చూడండి, అంతా Organic. దోసకాయ చూడండి చెట్టు మీదకి పాకిపోయేసి, ఇవి చూస్తుంటే ఎంత సంతోషం వేస్తుంది కదా మనకు. నాకైతే వేస్తుందండి, మీకు ఎలా ఉంటుందో కానీ ప్రతి ఒక్క మిద్దె తోటదారునికి మాత్రము ఇలాంటి గార్డెన్ చూసుకుంటున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక పిల్లల్ని పెంచుతున్నంత ఫీలింగ్ కలుగుతుందండి. ఒక్క పూట మనం వాటర్ ఇయ్యకపోతే ఎంత బెంగగా ఉంటుందో తెలుసా, వాటర్ ఇయ్యలేదు ఇయ్యలేదు అనుకుంటాం. చూడండి నేను ఇలా సెట్ చేసుకున్నానండి, చిన్న గేటు పెట్టుకొని. నాది 4th floor పైన అని చెప్పాను కదండి, నేను 3 ఫ్లోర్లు ఎక్కుతానండి. ఇది 4వ ఫ్లోర్ నీళ్ళ ట్యాంక్ దగ్గర ఉంటుందండి.
చక్కగాను. అయినా సరే నేను వీలు చూసుకొని చక్కగా వచ్చేసి రోజుకు ఒక గంట సేపు కేటాయిస్తానండి. మార్నింగు, ఈవినింగ్ ఏదో ఒక టైంలో నాకు ఏ టైం కుదిరితే ఆ టైం వస్తాను. మనకి ఇలాంటప్పుడే కొంచెం పని ఉంటుంది కానీ రోజు ఎంత పని ఉండదండి. చూడండి అంజూరు ఎట్లా వచ్చేస్తున్నాయో. రోజు మనకు పని ఉండదండి. ఇది రోజు వచ్చేసి కాసిన్ని 2 రోజులకు రోజు నీళ్లు పోస్తే రోజు అలా ఒక్కసారి మొక్కలను వచ్చి చూసుకుంటూ ఉంటూ నీళ్లు పోసామనుకోండి మనకు అయిపోతుందండి. 15 డేస్కి ఒక్కసారి ఇలా మట్టి అంతా గిలగిచ్చుకొని ఇలా కొంచెం ఎరువు వేసుకున్నామనుకోండి చాలండి, ఇంకా మనం అక్కర్లేదు. మా మల్లె చెట్టు చూడండి థర్డ్ ఫ్లోర్ పైన నా దగ్గరికి రావట్లేదు అనేది కోపం వచ్చినట్టుంది, అది అక్కడే ఉంది చూడండి ఎంత చక్కగానో. కానీ మొక్కలతో కూడా మాట్లాడాలనిపిస్తుందండి చూస్తుంటేను. అది ఎవరిది వాళ్ళకే ఉంటుందండి. మొక్కలేంటి మాట్లాడడం ఏంటి అని మీరు అనుకోవచ్చు, కాదు. మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత మంచిగా అనిపిస్తుందో తెలుసా అండి. మైండ్ ప్రశాంతంగా ఉంటుందండి. మన బ్రెయిన్ కూడా ఆ గ్రీనరీని చూస్తుంటే బాగా అనిపిస్తుంటుంది. అబ్బో ఇంకో 4 రోజుల్లో కాయలు రెడీ అయిపోతాయి, మనం తెంపేసుకుందాము, మన పిల్లలకు పెట్టుకుందాము, మన పిల్లలకు పెట్టుకుందాము. ఇక్కడ చూడండి అన్నీ ఇండోర్ ప్లాంట్స్, స్వీట్ పొటాటో అంతా వచ్చేసింది చూడండి. అక్కడ ఇండోర్ ప్లాంట్స్, కలమంద, స్నేక్ ప్లాంట్స్, షో ప్లాంట్స్ చూడండి ఎంత వేస్టేజ్ వచ్చిందో చూడండి. ఎంత పైనుంచో చూడండి, నేను ఎంత పైన ఉన్నాను. కింద కూడా మొక్కలు ఉన్నాయండి, మీకు కనిపించట్లేదు, అంత అడ్డడ్డుగా ఉంది. ఇంత చూడండి, ఇంత పైన కూడా నేను ఎంత చక్కగా పెట్టుకున్నానండి. ప్రతిదీ కిచెన్ వేస్ట్ పైకి తెచ్చుకుంటాను, ఓపికతో తెచ్చుకొని చేసుకుంటాను. నేను మా హస్బెండ్ చేసుకుంటామండి, ఇద్దరము చేసుకుంటాము. తనకు కుదిరినప్పుడు తను వాటరింగ్ మాత్రం తనే చేస్తారండి ఎక్కువ శాతము, నేను చెయ్యను. మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను. తను నాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారు కాబట్టి నేను ఇదంతా చేయగలుగుతున్నాను. నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. కొన్ని ఈజీ పనులు నేను చేస్తూ ఉంటాను, కానీ కొన్ని మనం చేయలేని పనులు కూడా ఉంటాయి కదండి. వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఏమీ చేయలేము. నాకైతే మా ఇంట్లో వాళ్ళ సపోర్టింగ్ ఫుల్గా ఉంటుందండి. కానీ ఎక్కువగా క్లీనింగ్ సెక్షన్ అంతా చేయాలంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. చూడండి వేస్టేజ్ అంతా ఇలాంటి ఒక పాత డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ మెస్సీగా లేకుండా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మనం ఎక్కడంటే అక్కడ వేసుకుంటే చాలా చికాగ్గా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ చూస్తూ ఉంటే ఎంత ఇదిగా ఉంటుందో కదండి మనకు. ఇప్పుడు అన్నీ డిస్టర్బ్ అయ్యాయండి కొంచెము. మళ్ళీ కొంచెం వర్షాలు పడినాయి అంటే విపరీతమైన పూలు పూస్తాయి. మళ్ళీ అన్ని చెట్లు పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు టమాటాలు, గోకరకాయ, బెండకాయ చెట్లు అన్నీ ఇప్పుడు నాటుకునే సమయం వచ్చేసిందండి. చక్కగా ఉంటాయండి. చూడండి ఎంత అందమైన పూలో కదా. ఇలాంటి పూలు చూడండి, రోజు మనకు దేవుడికి కూడా పూలు కొనుక్కునే పని ఉండదు. మళ్ళీ ప్లస్ ఒక్కటి మెయిన్ అండి, ఆర్గానిక్గా తీసుకుంటున్నామండి మనం, ఏ కెమికల్స్ లేదు. ఇవి ఒక్కసారి తెంపుకొని చూడండి, మీరు తిని చూడండి, ఈ కాయలు కానీ కూర కానీ టేస్ట్ వేరుగా ఉంటుందండి. చూడండి ఎంత గుత్తిలాగా వస్తుందో దానిమ్మను.
ఇది చూడండి, ఇలా ఇట్లా పైకి ఎక్కేసి మా గార్డెన్ అండి. అలా పైకెక్కి వెళ్ళిపోవాలండి చక్కగాను. అట్లా నేను ఒక గేట్ లాగా సెట్ చేసుకున్నాను. చూడండి, పందిర్లకు కూడా చక్కగా మా మల్లె చెట్టు దగ్గరికి వచ్చేస్తున్నాము. చక్కగా పైనుంచి గార్డెన్ అంతా కనబడుతుంది చూడండి. మా మల్లె చెట్టుకైతే ఈసారి కొమ్మలు కట్ చేయడము, ఆకులు ఏవి తెంపలేదండి. అయినా సరే అది కోపగించుకోకుండా చక్కటి పూలు ఇస్తుందండి. ఎన్ని పూలు ఇస్తుందో, నేనైతే ఎంతమందికి పంచుతున్నానో మీరు చూస్తున్నారు కదండి. నేను ఎన్ని పూలు కట్టి మాల కట్టి చేస్తున్నాను. ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా, కిట్టి పార్టీకి వెళ్ళినా అన్నీ నేను పూలు మాల కట్టుకొని తీసుకెళ్తానండి. అందరికి ఇస్తాను. అందరు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయి అబ్బా ఎంత బాగున్నాయి అంటుంటే ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. ఆ ఆనందమే వేరండి. మనం పండించి చేసి ఆ పూలు ఇస్తుంటే ఒక్కొక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చూడండి, అయిపోయింది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.